మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల పరిధి చోక్లా తండా నుండి వెంకట్రాపురం మీదుగా బయ్యారం మండల కేంద్రానికి, మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి వెళ్లే బీటీ రోడ్డు నిర్మాణ పనులను తక్షణమే చేపట్టాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి గౌని ఐలయ్య, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కోశాధికారి నందగిరి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బీటీ రోడ్డు మంజూరైన పనులు ప్రారంభించి సుమారుగా ఐదు నెలలు కావస్తున్నందున నేటి వరకు రోడ్డుకు ఇరువైపులా మట్టి పనులు అరకొరగా వేసి రోడ్డుపై ఉన్న వీటిని తొలగించి రోడ్డుపై దొడ్డు కంకర ఉండటం వలన ప్రజలు, వాహనదారులు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, రోడ్డు నిర్మాణ పనులు చేపట్టకపోవడం వలన ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రమాదాలు జరుగుతున్నాయని సంబంధిత కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖండించండి బీటీ రోడ్డు నిర్మాణం పట్ల అధికారుల నిర్ల అధికారుల కాంట్రాక్టర్ల నిర్లక్ష్య వైఖరి. ఖండించండి బీటీ రోడ్డు నిర్మాణం పట్ల కాంట్రాక్టర్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. రోడ్డు నిర్మాణం పట్ల అధికారుల అధికారుల కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి. అసంపూర్తిగా ఉన్న రోడ్డు నిర్మాణం నిర్మాణం వెంటనే పూర్తి చేయాలి. అసంపూర్తిగా ఉన్న రోడ్డు నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలి. రోడ్డు నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలి. అసంపూర్తిగా ఉన్న రోడ్డు నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలి. అసంపూర్తిగా ఉన్న రోడ్డు నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలి. అసంపూర్తిగా ఉన్న రోడ్డు నిర్మాణ పనులు వెంటనే వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. రోడ్డు నిర్మాణం పట్ల అధికారుల కాంట్రాక్టర్ల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి.